ముంబై సినీ నటి కాదంబరి జత్వానీ చెబుతున్న కథ గతంలో ఎన్నో సినిమాల్లోనూ హైదరాబాద్లో క్రైమ్ రిపోర్టర్లు రాసిన రాయలసీమ సెటిల్మెంట్ కథను పూర్తిగా పోలి ఉంది. ఒక అమ్మాయి అబ్బాయి, అబ్బాయి ఒక ప్రముఖ పారిశ్రామికవేత్త కుమారుడు, ఈమె ఒక సినీ నటి, కొన్ని సినిమాల్లో యాక్ట్ చేసింది. అంతేకాకుండా తను ఒక మంచి చెస్ ప్లేయరు, ఒక అందమైన వ్యక్తి. ఈ అబ్బాయి అమ్మాయి ప్రేమలో పడ్డారు. ఆ తర్వాత ఇద్దరికి పొసగలేదు. ఆ పొసగని సందర్భంలో ఆ అబ్బాయి ఆ అమ్మాయిని వదిలించుకోవాలనుకున్నాడు. ఆ వదిలించుకోవడానికి సిద్ధమైన వేళ ఆ అమ్మాయి ఎదురు తిరిగింది. ఆ ఎదురు తిరిగిన అమ్మాయిని ఎలా వదిలించుకోవాలి అని అర్థం కాక ఆ సదరు పారిశ్రామికవేత్త ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిని సంప్రదించాడు. ఎందుకంటే ఆయన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రికి సన్నిహితుడు కాబట్టి. ఆ అమ్మాయి ఆ అబ్బాయి మీద కేసు కూడా పెట్టింది. ఆ కేసు ముంబైలో పోలీసులు స్వీకరించలేదు. ఎందుకంటే ఆయన అతిపెద్ద పారిశ్రామికవేత్త కాబట్టి మహారాష్ట్ర పోలీసులు స్వీకరించలేదు. ప్రైవేట్ కోర్టుకు వెళ్ళింది. ప్రైవేట్ కంప్లైంట్ విచారణకు వచ్చిన నేపథ్యంలో ఆ పెద్ద పారిశ్రామికవేత్త ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిని కలిశాడు. తనకు సహాయం చేయమని, తన బిడ్డను ఈ వ్యవహారం నుండి తప్పించమని సహాయం కోరాడు. ఇదంతా సినిమా కథ. మనం ఎన్నో స్క్రిప్టుల్లో ఇలాంటి కథను చూసుంటాం. ఇది నిజంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జరిగింది. సదరు ముఖ్యమంత్రి వర్యులు ఆయనకి సహాయం చేయాలని నిర్ణయించుకున్న వెంటనే తన యంత్రాంగాన్ని పురమాయించారు. ఆ యంత్రాంగం కూడా ఏ సినిమా కథకు తీసిపోని విధంగా మొత్తం కథను రక్తి కట్టించింది. మనం చాలా సందర్భాల్లో గతంలో రాయలసీమలో ఫ్యాక్షనిస్టుల నాయకులైన పట్టాల రవి, తర్వాత రమణారెడ్డి లేదా ఇతరత్ర పెద్ద పెద్ద ఫ్యాక్షన్ నాయకులు హైదరాబాదులో భూములకు సంబంధించో లావాదేవీలకు సంబంధించో సెటిల్మెంట్లు చేసినప్పుడు వ్యక్తుల్ని ఎత్తుకొచ్చి బంధించి చిత్రహింసలు పెట్టి వాళ్ళ చేత బలవంతంగా సెటిల్మెంట్లు బెదిరించి చంపి అవసరమైతే సెటిల్మెంట్లు చేసినవి ఎన్నో వినుంటాం, ఎన్నో సినిమాల్లో చూసుంటాం. ఈ రాయలసీమ స్టైల్ సెటిల్మెంట్ విధానాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఈ సదరు యువతి మీద అమలు చేయాలని నిర్ణయించారు. దానికి అనుగుణంగా తన చేతిలో అధికారం ఉంది, పోలీస్ వ్యవస్థ ఉంది, మొత్తాన్ని పురమాయించారు. ఆ వ్యక్తిని అంటే ఆ మహిళను, ఆ సినీ నటిని ఏదో ఒక రూపంలో ఎత్తుకొని విజయవాడ తీసుకురావాలి. ఆ విజయవాడ తీసుకొ వచ్చిన నేపథ్యంలో ఆ మహిళ వేసిన కంప్లైంట్ విచారణకు రాకుండా జరగాలి. ఆ మహిళ మీద ఒత్తిడి తీసుకొచ్చి ఆ ప్రైవేట్ కంప్లైంట్ని విత్డ్రా చేయించాలి. ఇది వాళ్ళు కోరుకున్నది. ఆ పారిశ్రామికవేత్త జగన్ నాటి ముఖ్యమంత్రిని అడిగింది. ముఖ్యమంత్రి గారు రాయలసీమ స్టైల్లో మొత్తం ప్రణాళిక రచించారు. తన అననూయుల్ని, యంత్రాంగాన్ని పురమాయించారు. ఆ సదరు నటి ఒక వైకాపా నాయకుడికి సంబంధించిన వ్యక్తి భూమిని కొన్నదని, లేదా ఆ భూమిని అమ్మాలని చూసిందని, దానికి అడ్వాన్స్ తీసుకుందని, రిజిస్ట్రేషన్ చేయలేదని ఒక కేసు విజయవాడ కమిషనరేట్లో రిజిస్టర్ చేశారు. ఏ వ్యక్తి అయితే భూమి కొన్నాను, డబ్బులు ఇచ్చానని పేర్లు వాడారో ఆ వ్యక్తి ఈరోజు అసలు నా దగ్గర వచ్చి ఆధార్ కార్డ్ జెరాక్స్లు తీసుకుని నా పేర్లు పెట్టారు, నాకు సంబంధం లేదని చెప్పాడు. అది వేరే విషయం. ఇదంతా రాయలసీమ స్టైల్లో జరుగుతోంది కాబట్టి అది ఫ్లాష్ బ్యాక్, మళ్ళా వస్తాం. సో ఆ కేసు పెట్టారు. హుటాహుటిన ఇద్దరు ఐపీఎస్ ఆఫీసర్లు నాటి ఇంటెలిజెన్స్ అధిపతి ఆదేశాల మేరకు ఐపీఎస్ ఆఫీసర్ నేతృత్వంలో ఒక టీము ప్రత్యేక విమానంలో ముంబై వెళ్ళింది. నేరుగా నటిని, నటి తల్లిదండ్రుల్ని ఇంటి నుంచి ఎత్తుకుంది. కనీసం ట్రాన్సిట్ వారెంట్ కూడా లేదు. వేరే రాష్ట్రంలో ఒక వ్యక్తిని అరెస్ట్ చేస్తే అరెస్ట్ చేసిన తర్వాత ఆ వ్యక్తిని స్థానిక కోర్టులో ప్రొడ్యూస్ చేయాలి. ప్రొడ్యూస్ చేసిన తర్వాత ట్రాన్సిట్ వారెంట్తో ఇంకొక రాష్ట్రానికి తరలించాలి. ఇవేమీ లేవు. విమానంలో పోయారు, వాళ్ళందరినీ కారులో ఎక్కించుకున్నారు, నేరుగా విమానంలో పడేశారు, తీసుకొచ్చి విజయవాడలో దించారు. ఇది ఆంధ్రప్రదేశ్ పోలీసు శాఖ చేసిన బహిరంగ కిడ్నాప్. సో కిడ్నాప్ చేసి వాళ్ళ ముగ్గురిని ఎత్తుకొచ్చారు. అమరావతిలో ఊరికి దూరంగా ఉండే ఒక గెస్ట్ హౌస్, ఎందుకంటే ఆ గెస్ట్ హౌస్ పేరు కూడా ఈ మధ్యకాలంలో చర్చనీయాంశాల్లోకి వచ్చింది. విజయవాడ థర్మల్ స్టేషన్ అనేది ఊరికి కొంత దూరంగా ఉంటుంది. ఆ థర్మల్ స్టేషన్ గెస్ట్ హౌస్లో బంధించారని, ఆ బంధించి ఆ ముసలి తల్లిదండ్రుల్ని, ఆ తల్లిదండ్రుల్లో ఒకళ్ళు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఆఫీసర్గా పనిచేస్తున్నారు, ఇంకొకరు రిటైర్డ్ నావీ అధికారి. వాళ్ళిద్దరినీ ఒకచోట బంధించి ఆ నటితో ఆ నటిని శారీరకంగా మానసికంగా చిత్రహింసలకు గురి చేసి భయపెట్టి, అప్పటికీ లొంగకపోతే ఆమె మీద కేసు పెట్టి, ఆ కేసు కింద ఆ నటితో పాటు తల్లిదండ్రుల్ని కూడా జైల్లో వేయించారు.
ఈ జైల్లో వేయించిన తర్వాత జైలు నుంచి విడుదల కావాలి అని అంటే మీరు ముంబైలో వేసిన కేసును రాజీ చేసుకోవాలని ఆ నటి నటి తల్లిదండ్రుల యొక్క బంధువులకు వీరు సమాచారం ఇచ్చారు. ఆ బంధువుల ద్వారా ఈ నటి నటి తల్లిదండ్రుల మీద, జైల్లో ఉన్న నటి నటి తల్లిదండ్రులతో చర్చలు జరిపి వాళ్ళ మీద ఒత్తిడి చేయించి, అంటే జైల్లో ఆ సందర్భంగా ఈ చర్చలన్నీ నిర్వహించడానికి ఎంతమందికి అనుమతి వచ్చిందో, ఎలా వెళ్ళారో అది అది మళ్ళా విచారణలో తేలుతుంది. చేయించి ఈ బాధలు తట్టుకోలేక ఆ తల్లిదండ్రులు చెప్పిన మేరకు ఆ నటి రాజీకి అంగీకరిస్తే ఆ నటి మీద చేత తెల్ల కాగితాల మీద సంతకం తీసుకొని ముంబైలో కేసు క్లోజ్ చేయించి ఆ లాయర్ ద్వారా, అది కూడా ఆ నటి యొక్క లాయర్ ద్వారానే కేసు క్లోజ్ చేయించి మొత్తం అక్కడ తతంగం పూర్తయిన తర్వాత ఆ నటికి నటి తల్లిదండ్రులకి బెయిల్ ఇప్పించి, ఇక్కడ బెయిల్ ఇప్పించి ఇంటికి పంపించుంటే బాగుండేదేమో, అది కూడా కాదు. అంటే రాయలసీమ సెటిల్మెంట్ ఎంత పద్ధతిగా జరుగుతుందో ఇక్కడ మనకు అర్థమవుతుంది. అంటే నిజాయితీగా జరుగుతుంది రాయలసీమ సెటిల్మెంట్. పని అయిపోయిన తర్వాత నీకు నాకు ఏం సంబంధం లేదు, రాయలసీమ వాసుల నిజాయితీ అది. ఇది మనం ఎన్నో కథల్లో విన్నాం. బెయిల్ ఇప్పించి బయటికి తీసుకొని వచ్చి లీగల్ సర్వీసెస్ అథారిటీ ఎదుట ఈ కేసు వేసిన వ్యక్తికి ఈ నటికి రాజీ కుదిరింది అని రాజీ కుదిర్పించి జడ్జి సమక్షంలో ఆ కేసును ప్రాపర్గా క్లోజ్ చేయించి ఆ కేసు నుండి నటికి నటి తల్లిదండ్రులకి పూర్తి విముక్తి కల్పించి మరీ విమానంలో తీసుకెళ్లి ముంబైలో డ్రాప్ చేశారు. అంటే ఎంత గౌరవంగా ఆ కేసును క్లోజ్ చేయించి వాళ్ళని ముంబైలో డ్రాప్ చేశారంటే, ఈ మొత్తం వ్యవహారాన్ని మనం చూస్తే గతంలో రాయలసీమ ఫ్యాక్షనిస్టులు ఎలాంటి సెటిల్మెంట్లు చేశారన్నది మనకి ఈరోజు కళ్ళకు కట్టినట్లు కనిపిస్తోంది. పాపం నిజంగా వాళ్ళు అలా చేశారా లేదా, సినిమాల్లో రామ్ గోపాల్ వర్మ లాంటి వాళ్ళు వాటిల్ని అత్యంత అందంగా చిత్రీకరించి, అత్యంత ఆసక్తికరంగా చిత్రీకరించి, అంటే ఆసక్తి కలుకల్పడానికి కావాల్సిన అన్ని ఆ మసాలాలు మేళవించి మనకి చూపించారో లేదో తెలియదు. కానీ ఈ మొత్తం కథ మొదటి నుండి చివరి వరకు పరిశీలిస్తే ఖచ్చితంగా ఈ సెటిల్మెంట్ల విధానానికి అతికిపోయేలా ఉంది. నాటి ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి ముఖ్య సలహాదారు పేర్లు ఈరోజు విపరీతంగా చర్చలోకి వస్తున్నాయి. ఇది గతంలోనూ ఎన్నో సందర్భాల్లో జరిగింది. ఇప్పుడు ఎలా జరుగుతుందన్న విషయం ఒక్కసారిగా రాష్ట్ర ప్రజలకి తేటతెల్లమైంది. ఇంతటి మంచి సినిమా కథను జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మరోమారు రాష్ట్ర ప్రజలు బహిరంగంగా చూశారు అంటే వెలుగులోకి రాని ఇలాంటి కథలు ఎన్నో.
ఆ రోజుల్లో ఎందరో భూ యజమానుల్ని బెదిరించి అదిలించి భూ ఆక్రమణలు చేశారనేది విశాఖపట్నంలో అయితే చెప్పనలవి కాని కేసులు ఈరోజు నెమ్మదిగా బయటకు వస్తున్నాయి. ప్రజలలో ఒక రకమైన మనోధైర్యం ఈరోజు వచ్చిన తర్వాత ఎందరో మహిళలు, ఎందరో మంత్రులు, ఎమ్మెల్యేల మీద ఈ భూ ఆక్రమణలకు సంబంధించి, వారు చేసిన అరాచకాలకు సంబంధించి, వాళ్ళు చేసిన బెదిరింపులకు సంబంధించి ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా బయట పెడుతూ ఉంటే అసలు గత వైసీపీ పాలన ఎలా సాగింది అన్నది మనం ఊహించుకోవచ్చు. కేవలం ఆర్థిక అవకతవకలో అవినీతికి పాల్పడ్డారనో, ఆశ్రిత పక్షపాతానికి పాల్పడ్డారనో ఆరోపణలు ఉంటే అది పరిపాలనలో ఉన్న లోపాలని ఉపయోగించుకొని సామాన్య ప్రజలకు ఇబ్బంది లేని విధంగా సంపాదించుకున్నారంటే అది వేరు. కానీ ఇక్కడ వైసీపీలో ముఖ్యమంత్రి స్థాయి నుంచి కింద స్థాయి వరకు ఇష్టానుసారం ఇలాంటి రాయలసీమ సెటిల్మెంట్లు చేశారు. ఆ చేసే క్రమంలో ఈ నటి విషయంలో కూడా ఆ నటి బయటపెట్టిన ఫోటోగ్రాఫ్ చూస్తే నగ్న ఫోటోగ్రాఫ్లే, నిన్ను ఏం చేస్తానని బెదిరించే ఫోటోగ్రాఫ్లే. ఇలాంటి ఇలాంటి రీతిన పరిపాలన సాగింది అంటే ఒక్క అవకాశం ఇస్తే నేనేం చేస్తాను అన్న నినాదం ఏదైతే ఉందో అది ఎంత దుర్వినియోగమైందో మనకు అర్థమవుతూనే ఉంది. ఇకనైనా ఆంధ్రప్రదేశ్ ప్రజలు భవిష్యత్తులో ఇలాంటి రాజకీయ నాయకులు మళ్ళా గెలవకుండా వాళ్ళని చెప్పు దెబ్బతో కొట్టి దూరం పెట్టినట్లయితేనే రాజకీయాలు ప్రక్షాళన అవుతాయి. లేకంటే ఇలాంటి వారే మరోమారు ఎన్నికై ప్రజల్ని ఇష్టానుసారం పీడించుకు తినడానికి సిద్ధంగా ఉంటారు.